ఎగ్జాక్ట్లీ ఇప్పుడు టుడే పాలిటిక్స్ లో అయినా మీరు కళ్యాణ్ బాబుకి సపోర్ట్ గా నిలబడడం కోసం అక్కడ నిలబడ్డారు నేను చెప్తాను అది కరెక్ట్ నేను ఇవాళ కళ్యాణ బాబుకున్నంత అబ్బా కళ్యాణ్ బాబు మ్యాన్ ఆఫ్ ప్రజల కోసం ఆయన మ్యాన్ ఆఫ్ కమిట్మెంట్ టువర్డ్స్ పీపుల్ ప్రజలంటే నిజంగా ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను కళ్యాణ్ బాబు అంత అంత మ్యాడ్నెస్ లేదు అంటే మ్యాడ్నెస్ ఇన్ ద సెన్స్ కళ్యాణ్ బాబుకున్నంత పిచ్చి ప్రేమ నాకు లేదు ప్రాక్టికల్ కానీ నాకున్న ఒక పిచ్చి ప్రేమలో మా తమ్ముడు మా తమ్ముడికి నేను ఏం చేయగలుగుతాను మా తమ్ముడికి అంటే రాజకీయంగా బియాండ్ నా తమ్ముడు రాజకీయాలు ఉన్నాడు అనే ఈ పని చేసి పెట్టు అంటే సంతోషంగా చేస్తాను వన్ పర్సెంట్ కూడా అలాగే ఇవాళ ఏది కూడా పార్టీ నుంచి నేను ఆశించను ఏది ఏది తీసుకోను తను చెప్తేనే చేస్తాను తప్ప తను చెప్పకపోతే చేయను నేనేది ఆశించాను కళ్యాణ అది కళ్యాణ కూడా తెలుసు చిన్న ఏది ఎక్స్పెక్ట్ చేయడం ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి నీ సొమ్ము నాకు నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక ఒక పర్వతాల్లో నిలబడ్డాడు కళ్యాణ బాబు ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర కళ్యాణ బాబు ఒక పక్కన నిలబడితే ఏంట్రా వాడొక్కడేంటారా నీ సపోర్ట్ ఇచ్చేది వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటారా నేను కూడా తీసుకుంటా అన్నయ్య వచ్చి నిలబడ్డాడు అంటే సముద్రంలో కొట్టుకుపోయేవాడికి ఈ సినిమా చూసావు నువ్వు మో టెన్ కమాండ్మెంట్స్లో లో తీసి వస్తే విన్నట్టు అలా ఆపేశారు కష్టాలు నా జీవితంలో ఆపేసి నాకు రూట్ వేస్తారు అన్నది అన్నయ్య ఒక పక్కన ఆపేడు కళేమో ఒక పక్కన ఆపాడు అది బ్రదర్స్ ఇంకా అంతకంటే అద్భుతమైన బ్రదర్స్ ఎవరు తిరుగుతారు ఇంకా ఏం ఆశిస్తాం ఇంకా నేను గురించి రాజకీయ పరంగా నాకు అజ్జేయలేదు నాకు ఇది చేయదు ఏం ఆశిస్తాం నేనే నేను బతుకునేంత కాలం కళ్యాగ ఏం చేయగలను అలాగే అన్నయ్యకి చేయడానికి ఏం లేదు ఇక్కడ నేను ప్రొడ్యూసర్ లేదు ఆయన మీద ప్రేమ చూపించడం తప్ప ఆయనకి ఏదన్నా ఆయన ప్రేమించడం తప్పదు మీరు ఇంకా చేయాల్సిన అవసరం మా అలాగే కళ్యాణ కూడా నా అవసరం లేదు నేను ఉన్నా లేకపోయినా కళ్యాణ రాజకీయంగా ఎవరు ఆపలేరు కళ్యాణ గ్రోత్ ఎవరు ఆపలేరు నేను అనే ఇది పని చేయి అని నా మీద నాకేదో పేరు రావడానికి ఏమో హెల్ప్ చేయాలి తప్ప తనగా నిజంగా నేను ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలు మొన్న ఇప్పించాడు నేను కాకుండా ఎవరేమో ఇవ్వచ్చు చిన్న ఇప్పించండి అంటాడు అది అతనికి నా మీద ఉండే ప్రేమ అంటావా గౌరవం ఉంటాం అంతకంటే ఇంకా నాకు నా జీవితంలో ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గర నేనేం ఇస్తాను నేనేం చేయగలుగుతానది కదా అది ఒక్కటే నాకు కనిపించింది నిందకు లేదే అన్నాను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన కోసం మీరు అక్కడ నిలబడడం కేవలం కళ్యాణ కేవలం సాయం అసిస్టెన్స్ తనకి పిఠాపురంలో కళ్యాణ బాబు ఎలాగో గెలుస్తాడు గెలవగలిగేటువంటి సత్తా ఉన్న వ్యక్తి పెట్ట మేము వెళ్ళి అక్కడ కొంచెం గ్రౌండ్ దగ్గర దగ్గరుండి కొంచెం దగ్గరుండి కొంచెం సజావుగా పనులు చేయడానికి ఉపయోగపడ్డాం తప్ప అసలు తన మీరు వెళ్ళకపోయినా పనులన్నీ వెళ్ళకపోయినా వెళ్ళి మీరు నాకు పని పనిచేసారు సుమా ఆ సాటిస్ఫాక్షన్ అని మాకు అవకాశం ఇచ్చారు సాటిస్ఫాక్షన్ దట్ ఐ ఐ ఫర్ నేను లేకపోయినా కళ్యాణ బాబు గెలిచేవాడు గెలిచేవాడు సో ఇప్పుడు ఇప్పుడు ఏదైనా జనసేనలో నేను పని చేస్తున్నాను అంటే కళ్యాణ్ బాబుకి ఏమైనా ఉపయోగపడతానా ఏం చేయగలుగుతాను అంతే అంతకంటే మించి నాకు కన్సర్ లేదు నేను గొప్ప లేకపోతే నేను చెప్పుకునేంత అర్హత లేదు నాకు అంత గొప్పవాడి కాదు కానీ మా మా కళ్యాణం ఇంత మంచి వ్యక్తి నేనేమంటే ఒకటి ఓడి అయితే నువ్వు గొప్పడు గొప్పడవట ట్రై లేకపోతే ఒక గొప్పది సపోర్ట్గా నువ్వు ఉండవు ఎగ్జాక్ట్లీ అంటే మీకు ఇప్పుడు మళ్ళీ మినిస్ట్రీ కూడా ఇస్తారని వినిపిస్తాను సార్ చూద్దాం అది ఎప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ అని కూడా లేదా అది కూడా ఎక్స్పెక్ట్ అది ఎప్పుడు ఏదో అది తీసుకుంటాం నాకేం పర్లేదు ఈ క్షణంలో నీకు ఏమి లేదన్నా ఇంత ఉంటాయి ఎందుకంటే ఇంతకంటే నా జీవితంలో అద్భుతమైన క్రైసిస్ నిలబడిన తర్వాత ఇంకా ఏమాచిస్తాం జస్ట్ టూ మచ్ ఎక్స్పెక్టింగ్ సంథింగ్ ఫ్రమ్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ వాళ్ళకి ఒక మంచి అన్నదమ్ములు ఇద్దరు ఒక ఇద్దరు చెల్లెలు మంచి చెల్లెళ్ళు ఇంతకన్నా హ్యాపీనెస్ లేదు అదే నేను మీరు పరిపూర్ణమైన పూర్ణ కుంభం అని అందుకే చెప్పాను అన్ని కోణాల్లోని బికాస్ యు టేక్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ ఎవ్రీ సైడ్ ఎవ్రీ కార్నర్ ఎవ్రీ కోల్ ఆ ఫ్యామిలీ లైఫ్ అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు ఎస్ మధ్యలో మీరు అన్నిటికీ ఒక చెట్టు అదే ఒక ట్రీ ట్రీ కదా ఫ్యామిలీ అన్నట్టుగా ఐ నో యువర్ కనెక్ట్ టు ఆల్ పీపుల్ ఇన్ ద ఫ్యామిలీ అంది ఆడ ఆ యాంగిల్ లో చెప్పాను మీరు మంచి కనెక్ట్ ఉంది మనిషి మీరు అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు నో నో ఇన్హిబిషన్ నాతో మాట్లాడుతూ కూడా ఎవరు నా దగ్గర ఎవరికి గా నా దగ్గర ఫ్రీగా మాట్లాడగలుగుతాను అదే ఇష్టం పడ నా దగ్గర ఎవరన్నా కొంచెం హెసిటేట్ చేస్తే ఎందుకు ఉండాలి హెసిటేషన్ ఏంది ఏం పెద్ద ఓడబడిసామని నేను నా దగ్గర హెజిటేషన్ ఉండాలి మాట్లాడాను ఫ్రీగా ఫ్రీగా నేనే ఉంటాను కదా మీరు ఎందుకు ఉండకూడదు అనే వింటారు సో నాకు ఎవరు ఎక్స్ట్రా కూడా కష్టం సార్ ఎందుకంటే నాకు ఎక్స్ట్రా గౌరవిస్తూ నచ్చింది నాకు నన్ను నన్నుగా ఇష్టపడు అంతే చాలు నా ఏంటి ఎవరు టూ మచ్ ఇది నిజంగా ఎందుకంటే ఓ పక్కన ఈ ప్రపంచం ఎలా ఉందండి ఇంత ఉంటే అంత అలాంటిది మీకు అంత ఉంటే మీరు ఇంతలా ఉండడానికి ట్రై చేయడం కాదు అలా ఉంటారు మీరు వెరీ డిఫికల్ట్ ఇట్స్ ఇట్స్ అగైన్ ఏ ఛాంపియన్షిప్ ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా నా మీద ఏమైనా పిచ్ కామెంట్లు పెడితే పెడతారు బట్ స్టిల్ ఐ డోంట్ కేర్ నేను అది చాలా సార్లు చెప్పి మరి ఇంటర్వ్యూ ఇప్పుడు ఎందుకంటే బికాస్ ఐ నో పర్సనల్లీ యువర్ ఫ్యామిలీ ఫర్ ఎ పీరియడ్ ఆఫ్ ఫార్టీ ఇయర్స్ ఐ సీన్ ఎవ్రీబడి అదే కళ్యాణ్ కళ్యాణ్ గారు పుస్తకాల గురించి చదువు గురించి అలా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే కళ్యాణ్ గారు ఎప్పటి నుంచి పుస్తకాలు చదవడం మొదలెట్టారు ఏ పుస్తకాలతో మొదలెట్టారు అన్న రూట్ దగ్గర నుంచి తెలిసిన నేను మెటాసిడెస్ లో సో మీరు ఎలా పుస్తకాలు చదువుతారు మీరు ఎలాగ అందరికి ఫ్రెండ్స్ కి పంపిస్తారు కొని మరి చదవమని ఇవన్నీ పర్సనల్ గా నాకు తెలిసినవండి నేను ఐ నో యువర్ కల్చర్ ఐ నో యువర్ లెగసీ బుక్స్ ఐ నో యువర్ మేనర్స్ ఐ నో యువర్ ఎవ్రీథింగ్ కాబట్టి నేను ఏ మాట అయినా పర్ఫెక్ట్ గా మీ గురించి అనగలను నువ్వు నమ్మకం నాకు అందుకని కనెక్ట్ అన్నాను నేను ఒకటే కాదు నువ్వు ఆ వ్యక్తిని స్టడీ చేస్తావు వాళ్ళ గురించి అండ్ ఇన్ అండ్ అవుట్స్ తెలుసుకుంటావు దాని తగ్గట్టుగా నువ్వు మాట్లాడతావు దాని తగ్గట్టు ఇంటర్వ్యూ చేస్తావు